ఈరోజు విశ్వనగరం హైదరాబాద్లో జరుగుతున్నటువంటి గోహత్యలు భారతదేశంలో అత్యధికంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వీటిని మనము పులి స్టాప్ పెట్టనవసరం పెట్టకపోతే రాబోయే రోజుల్లో మనం అందరం కూడా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఆల్రెడీ మనము ఈరోజు ప్రకృతి చేస్తున్నటువంటి ఏదైతే ప్రకృతి విరుద్ధంగా చేస్తున్నటువంటి కార్యక్రమాల మనం అందరం కూడా రకరకాలుగా పనిష్ అవుతున్నటువంటి విషయం తెలుసు. మనము కరోనా రావడం, చాలామంది చనిపోవడం, మన మధ్యలో తిరుగుతూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మన మధ్యలో లేకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం రోజు రోజు చూస్తున్నాం. ఇదే విధంగా మొన్న వరదలు వచ్చాయి హైదరాబాద్లో. చాలా ప్రకృతికి విరుద్ధమైనటువంటి పనులు చేస్తే ఆ భగవంతుడు ఇలాంటి కార్యక్రమాలనే చేపిస్తాడని చెప్పి చెప్పడానికి ఒక గోమాత జరుగుతున్నటువంటి హత్యమే దీనికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు గోవు కేవలం ఒక ఆధ్యాత్మికం కాదు, గోవు అంటే ఆర్థికం, ఆరోగ్యం, సామాజికం, సాంస్కృతికం. ఆవు మన ఆస్తి, ఆవు మన అస్తిత్వం అని చెప్పి తెలుసుకోవాల్సిన అవసరం మన అందరిపైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగా గోవును ఎవరైతే రక్షిస్తారో వాళ్ళకే మనం అందరం కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మేము యుగతులసి ఆధ్వర్యంలో చెప్తున్నాం. రాజకీయాలకి పార్టీలకు అతీతంగా ఈరోజు గ్రేటర్ ఎన్నికల్లో జరుగుతున్నాయి. రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం లేదు, అయినప్పటికీ ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు గ్రేటర్ బరిలో నిలబడుతున్నటువంటి అభ్యర్థులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆ పార్టీలందరూ కూడా నేను సూచిస్తున్నా, మీరు పెడుతున్నటువంటి మేనిఫెస్టోలో గోపార్కులు నిర్మిస్తామని చెప్పండి, గోశాలను ఆదుకుంటామని చెప్పండి. ఎక్కడైతే గోశాలలు లేవో అక్కడ గోశాలలు నిర్మించేటువంటి కార్యక్రమానికి మేము శ్రీకారం చుడతామని చెప్పేసి గ్రేటర్ అభ్యర్థులందరినీ కూడా మీరు ఈ దశగా అడుగులేస్తే ఆ ఆ డివిజన్ అభివృద్ధి చెందుతుంది. ఆ డివిజన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు. ఈరోజు రకరకాల పార్కులు నిర్మిస్తున్నాం కోట్ల రూపాయలు పెట్టి, కానీ ఆ పార్కులో ఒక గోమాత ఉన్నట్టయితే ఒక మంచి ఆరోగ్యము, ఒక మంచి అట్మాస్ఫియరు, ఒక మంచి శానిటీ ఉంటున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గ్రేటర్లో గోవుకు పట్టం కట్టాలనేటువంటి కార్యక్రమాన్ని కూడా మేము తీసుకున్నాం. ఈరోజు సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఇరుచుకుంటూ విసురుకుంటున్నారు తప్ప గోమాత గురించి ఎవరు ఆలోచిస్తలేరు. గోమాత ఉంటేనే వి విశ్వమంతా గోమాత అని చెప్పుకున్నటువంటి మనము ఈరోజు ఈ విశ్వనగరంగా మార్చాలనుకుంటున్నటువంటి నాయకులందరికీ కూడా గోమాత ఉంటేనే మీ యొక్క సంకల్పం కానీ మీరు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేరుతుంది తప్ప మీరు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఈ నగరం అభివృద్ధి చెందదు. మన మధ్యలో గోమాత ఉంటేనే అభివృద్ధి చెందుతున్నటువంటి విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ